Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, టాలీవుడ్లో చాలా ప్రొడక్షన్ హౌస్లు ఉన్నాయి. మంచి మంచి సినిమాలను నిర్మించి టాప్ ప్రొడక్షన్ హౌస్గా ఎదిగింది మైత్రి మూవీ మేకర్స్. ఈ సంస్థ చాలా హిట్ సినిమాలనే నిర్మించింది. పెద్ద సినిమాల నుండి చిన్న సినిమాల వరకు నిర్మించి టాప్ స్థానంలో నిలిచింది. ఇక రీసెంట్గా పుష్ప టూ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విషయం తెలిసిందే. ఈ మూవీ రికార్డు స్థాయిలో వసూళ్లు రాబట్టడంతో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ మంచి లాభాలను అందుకుంటుంది. ఇలా రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిని సూపర్ హిట్తో ముగించగా, ఇక ఇప్పుడు తమ బ్యానర్పై రూపొందుతున్న అప్కమింగ్ మూవీస్పై దృష్టి పెట్టారు. రెండు వేల ఇరవై ఐదులో పలు చిత్రాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. బాక్సాఫీస్ వద్ద మరిన్ని హిట్స్ను అందుకునేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తున్నారు. అదే సమయంలో వచ్చే ఏడాది కోసం కూడా ఇప్పటి నుంచే ప్లాన్స్ వేస్తున్నారు. వచ్చే ఏడాదిలో కూడా ఫెస్టివల్స్ స్పెషల్స్గా మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియా మూవీస్ను తీసుకువచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఆ ఏడాదిని బడా హీరో సినిమాతో స్టార్ట్ చేసి మరో పెద్ద హీరో మూవీతో గ్రాండ్గా ఎండ్ చేయాలని చూస్తుంది మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్. అయితే మైత్రి లైనప్లో ఉన్న Tollywood star hero junior N T R, Kannada ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్ మూవీ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన రిలీజ్ కానుంది. అందుకు సంబంధించిన అనౌన్స్మెంట్ను మేకర్స్ ఇప్పటికే ఇచ్చారు. జనవరి మూడో వారంలో తొలి షెడ్యూల్ మొదలు కానుందని, ఫిబ్రవరిలో తారక్ సెట్స్లో అడుగుపెట్టనున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం వార్ టూ మూవీలో తన షూటింగ్ పార్ట్ను పూర్తి చేస్తున్న తారక్ ఆ తరువాత నీల్ తెరకెక్కించే మాస్ ఎంటర్టైనర్ సెట్స్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. మరోవైపు సీతారామం ఫేమ్ హనుమ రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ చేస్తున్న సినిమాను డిసెంబర్ స్టార్టింగ్లో లేదా క్రిస్మస్ కానుకగా రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ కుదిరితే రెండు వేల ఇరవై ఆరు దసరాకే ఈ సినిమాను విడుదల చేసే అవకాశం కూడా ఉందని టాక్ వినిపిస్తుంది. పీరియాడికల్ యాక్షన్ లవ్ స్టోరీగా తెరకెక్కుతున్న ఈ మూవీ షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం అయ్యే టైం పీరియడ్లో మూవీ కొనసాగనున్నట్లు సమాచారం. ప్రభాస్ సైనికుడిగా కనిపిస్తుండగా ఫౌజీ అనే టైటిల్ను ఈ సినిమాకు ఫిక్స్ చేసినట్టు ఇప్పటికే టాక్ వినిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఆరులో మైత్రి ప్లాన్ ఎంతటి సక్సెస్ అవుతుందో చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.